హాయ్ హలో నమస్తే అండి. సో నేను మీ భవానీని. Once again welcome and welcome back to our channel L D C creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలి, ఇంకా ఇంకా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ నేను మీతో బిఫోర్ డే వ్లాగ్లో షేర్ చేసుకున్నాను కదా, నేను వచ్చేసి సప్త శనివారాల వ్రతం అయితే చేసుకోబోతున్నాను అని చెప్పేసి ఏడు శనివారాల వ్రతం. సో ఇది వచ్చేసి శనివారం రోజున షూట్ చేసిన వీడియో అనమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందర మనందరం కూడా ఒకసారి ఓం నమో వెంకటేశాయ అనే నామం అయితే చెప్పుకుందాం. సో ఇదిగోండి వీడియోలోకి వెళ్ళిపోతే నేను వచ్చేసి ఇక్కడ తెల్లవారుజామునే మూడున్నరకి అయితే అంటే బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచాను. ఇదిగోండి లేచిన వెంటనే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని నేను కూడా చక్కగా ఫ్రెష్ అయ్యి వచ్చాను. సో ఇదిగోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కృష్ణుడి దగ్గర అయితే అలంకరించుకుంటున్నాను అనమాట. అంటే ముందల రోజు నైటే అలంకరించుకున్నాను. కాకపోతే ఏంటి అంటే కొంచెం సైడ్స్కి పూలతో కొంచెం డెకరేషన్ అలా చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి చూసారా, మాకు కృష్ణుడికి బ్యాక్ సైడ్న చిన్నగా డెకరేషన్ లాగా ఉంది కదా. సో అదొచ్చేసి నేను రీసెంట్గా వినాయక చవితి అయింది కదా, వినాయక చవితికి మనం స్వామివారికి పందిరి తీసుకుంటాం కదా, ఆ పందిరి అనమాట. నేనైతే అలా దాచుకున్నాను బాగుందని చెప్పేసి. ఇదిగోండి ఇంకా కృష్ణుడికి బ్యాక్ సైడ్న కొంచెం చాలా సింపుల్గా బాగుంటుంది లుక్ అన్నట్టుగా నేను బ్యాక్ సైడ్న అలా తగిలించేసి అక్కడ కృష్ణుడిని అయితే పెట్టుకున్నాను. అండ్ కింద కొంచెం పసుపు కుంకుమతో అలంకరించేసి ఇంకా సైడ్స్కి బౌల్స్లోకి కొంచెం అలా పూలతో డెకరేషన్ అయితే చేశాను అనమాట. చాలా సింపుల్ లుక్తో బాగుంటుంది అన్నట్టుగా. సో ఇదిగోండి ఇంకా బయటకు వచ్చేసి తులసమ్మ తల్లి దగ్గర చక్కగా పూజ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా నేను చాలా ఎర్లీగా లేచాను కదా, బ్రహ్మముహూర్తంలోనే మా పూజని కంప్లీట్ చేసుకోవాలి అన్నట్టుగా. సో ఇదిగోండి చక్కగా పూజ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ బయట మాకు ఇంకా తులసమ్మ దగ్గర పెద్దగా ప్లేస్ ఉండదు చక్కగా అలంకరించుకొని మంచిగా ముగ్గులు వేసుకొని చేయటానికి, ఎందుకంటే బయట గోడ మీద ఉంది కాబట్టి. అలా సింపుల్గా చక్కగా పసుపు కుంకుమ అలంకరించేసి పూలు పెట్టేసి ఇంకా నేను అలాగా పూజ చేసుకుంటూ ఉంటాను. సో ఇదిగోండి బయట తులసమ్మ దగ్గర పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా లోపలికి వచ్చేసి లోపల కూడా చక్కగా బ్రహ్మముహూర్తంలో నా పూజను అయితే కంప్లీట్ చేశాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. బ్రహ్మముహూర్తంలో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇదిగోండి ఇప్పుడు చెప్పాను కదా సప్త శనివారాల వ్రతానికి మొదటి రోజు అనమాట.
ఫైనల్గా ఆ పూజకైతే నేను చక్కగా ఏర్పాటు చేసుకుంటున్నాను. సో ఇక్కడ పూజకి ఏర్పాటు చేసుకునే విధానంలో ముందుగా మనం ఆ వెంకన్న స్వామిని ప్రతిష్ఠించుకోవడానికి ఇక్కడ పీటనైతే అలంకరించుకోవాలి. సో ఇక్కడ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ పీట మీద చక్కగా పసుపు అంతా రాసేసి ఇదిగోండి ముగ్గు వేసుకొని చక్కగా పసుపు కుంకుమతో అలంకరించుకుంటున్నాను. సో ఇక్కడ ముగ్గు వేసిన దగ్గర నుంచి కూడా పూజ అంతా కంప్లీట్ అయిన దాకా కూడా చాలా చక్కగా అండ్ ప్రశాంతంగా నేను పూజనైతే చేసుకున్నాను. సో అందులోనూ మనం పూజ చేస్తున్నాం, వ్రతం చేస్తున్నాము అంటే ఖచ్చితంగా పది లోపు చేయాలి, లేదు అంటే పన్నెండు లోపు చేసుకోవచ్చు. ఒక్కసారి పన్నెండు దాటింది అంటే ఇంకా మనం పూజ చేస్తున్నాము అంటే పన్నెండు తర్వాత ఆ పూజకి ఫలితం అస్సలే ఉండదు. సో అందుకని ఎర్లీగా లెగిస్తే ఇవే బెనిఫిట్స్ అనమాట. ఎర్లీగా లేచాము అంటే మనం చాలా ఎర్లీగా పూజ చేసుకుంటాము. ఇంకొకటి ఏంటి అంటే మనం ఎలాగైతే చేయాలి అనుకున్నామో అలాగ హడావుడి లేకుండా ప్రతీది కూడా పర్ఫెక్ట్గా చేసుకోగలం. సో ఇక్కడ చూసారు కదా, అత్తయ్య ఇంటి నిండా కూడా గంగా జలాన్ని అయితే చల్లుతూ ఉన్నారనమాట. సో ఈ గంగా జలాన్ని అత్తయ్య లాస్ట్ ఇయర్ కాశీ నుండి అయితే తీసుకొచ్చారు. సో లాస్ట్ ఇయర్ ఇదే కార్తీక మాసంలో అత్తయ్య మావయ్య ఇద్దరు కూడా కాశీలో ఉన్నారనమాట. సో అప్పుడు వెళ్ళినప్పుడు తెచ్చిన గంగాజలం అనమాట. ఇలాగా ఈ గంగాజలాన్ని ఇట్లాగ ఏదైనా స్పెషల్గా పూజలు చేసుకుంటున్నాము అంటే వరలక్ష్మి వ్రతానికి కానీ వినాయక చవితికి కానీ ఇట్లాగా పూజలు చేసుకున్నప్పుడు ఏంటి అంటే ఈ గంగా జలాన్ని అత్తయ్య అయితే ఇంటి నిండా చల్లుతూ ఉంటారు. సో ఇదిగోండి ఫైనల్గా నేను పూజ దగ్గర కూర్చున్నాను. ఆ స్వామివారిని ప్రతిష్ఠించి ఇదిగోండి ప్రతి ఒక్కటి కూడా ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ ఈ పూజనైతే నేను స్టార్ట్ చేశాను. సో అసలు నేను ఈ పూజను ఎలా చేశానో, నేను పూజా విధానం, పూర్తి పూజా విధానం పూర్తి వివరాలతో నేనైతే వచ్చే వారం అంటే రెండవ శనివారం పూజా బ్లాగ్లో అయితే ప్రతి ఒక్కటి నేను మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో ఇదిగోండి ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నేను పూజ చేసేటప్పుడు ఎటువంటి వీడియో కూడా నేను షూట్ చేయలేదు. సో నా కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా పూజ మీద పెట్టాను. సో ఇదిగోండి ఫైనల్గా పూజ కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నేను వ్రత కథ అనేది వింటున్నాను అనమాట. ఈ పూజకి ఖచ్చితంగా వ్రత కథ అనేది ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను ఫోన్లో పెట్టుకొని ప్రతిదీ వివరంగా నేను పూజ చేసుకున్నాను. అండ్ అలాగే వ్రత కథ కూడా ఫోన్లోనే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనకి ప్రతిదీ కూడా ఫోన్లో అవైలబుల్ ఉంది కదా, సో ప్రతిదీ కూడా చాలా ప్రశాంతంగా ఫోన్లో పెట్టుకొని నిదానంగా చేసుకున్నాను.
సో ఫైనల్గా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. సప్త శనివారాల్లో మొదటి వారం పూజ అయితే చాలా మంచిగా జరిగింది. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో పూజ కంప్లీట్ అయ్యేసరికల్లా అరౌండ్ నైన్ థర్టీ అలా అయిందనమాట. సో పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఒక రెండు మూడు రకాల దాకా చాలా సింపుల్గా భోజనం అయితే అంటే వంటలు అయితే ప్రిపేర్ చేశాను. సో అందులోనూ ఈరోజు భోజనానికి మా పెద్ద బావగారు అలాగే అక్క అయితే భోజనానికి వస్తున్నారు. సో అందుకోసం ఇలా సింపుల్గా ఒక రెండు మూడు రకాల దాకా చేశాను. సో ఈరోజు వంటలోకి యాక్చువల్గా పొంగల్ పెడతాం కదా, మార్నింగే స్వామివారి కోసం పొంగల్ పెట్టాను, పులిహోర, ఇంకా రైసు, పప్పు, ఒక పచ్చడి, ఒక ఫ్రై అయితే ఇలా సింపుల్గా అయితే చేశాను. సో ఇదిగోండి ఫైనల్గా అక్క బావగారు అయితే వచ్చారు. ఇంకా వాళ్ళిద్దరికి అలా భోజనం వడ్డించాను. ఇంకా వాళ్ళు అలా భోజనం చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు భోజనం చేసిన తర్వాత నేను కూడా తింటా అనమాట. అంటే నేను వచ్చేసి ఒక్క పూట భోజనం ఓన్లీ ఈ సప్త శనివారాలలో ప్రతి శనివారం అంటే ఈ ఏడు శనివారాలు కూడా మార్నింగ్ ఏమీ తినను, ఒక్క పూట భోజనం చేస్తాను. ఒకవేళ ఈవినింగ్ ఏమైనా తినాలి అనిపిస్తే ఏదైనా ఫ్రూట్ లేదంటే లైట్గా టిఫిన్ తీసుకుంటాను అనమాట. యాక్చువల్గా అయితే నేను మార్నింగ్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను పూజ అయిన తర్వాత, బట్ కానీ కుదరలేదు కదా. పూజ అయ్యేసరికల్లా కొంచెం లేట్ అయిపోయింది. సో ఈవినింగ్ అన్నా ఖచ్చితంగా టెంపుల్కి అయితే వెళ్తాను. సో అదనమాట ఈ రోజు వీడియో. సప్త శనివారాల్లో మొదటి వారం మొదటి శనివారం అయితే ఇలా జరిగింది, చాలా మంచిగా అనిపించింది. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దామా. Until then keep watching our videos, take care and bye.